సో ఇక్కడ దానియేలు చేసినటువంటి ఈ ప్రార్థనని ఇక్కడ మనం చూస్తున్నాం. గత వారం 9వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూసుకున్నాం. అందు ముఖ్యముగా ఇక్కడ దానియేలు చెప్పినట్లుగా దానియేలు ఒక రోజున గ్రంథములను చదువుతూ, యిర్మీయా గ్రంథాన్ని చదువుతూ, యెరూషలేము పాడుగా ఉండవలసిన 75 సంవత్సరములు సంపూర్తవుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని అని ఇక్కడ దానియేలు మాట్లాడుతున్నాడు. గత వారం దేని గురించి నేను చెప్పాను, గ్రంథముల వలన గ్రహించి తిని. దేవుని యొక్క వాక్యము లేదా దేవుని యొక్క గ్రంథము దేవుడు మనకి ఎందుకు ఇస్తాడు అనేటువంటిది మనం గ్రహించవలసిన వారము ఉంటూ ఉన్నాం. లేఖనములు అనేటువంటివి మన జీవితంలోకి సంబంధించినటువంటివిగా దేవుడిస్తున్నాడు. బైబిల్ అనేటువంటిది ఏదో పాతకాలంలో పూర్వీకుల యొక్క చరిత్ర కాదు, లేదంటే నూతన నిబంధన కాలంలో అపోస్తులు రాసినటువంటి ప్రసంగాలు కాదు. ఇవి దేవుని యొక్క గ్రంథం. ఇది మనుషుల కొరకు ఉద్దేశించి వారు ఏ మార్గంలో నడుచుకోవాలో దేవుడు నిర్ణయించి రాసినటువంటి గ్రంథం ఇది. కనుక ఈ గ్రంథానికి మన జీవితానికి సంబంధం ఖచ్చితంగా ఉంది. గ్రంథం అంటే ఏదో మత సంబంధమైనటువంటి గ్రంథము కాదు ఇది. వేరే గ్రంథాలు వాళ్ళ దేవుని గురించి తెలియపరుచున్నా ఈ గ్రంథం మన దేవుని గురించి చెప్తున్నటువంటి కాదు. ఈ గ్రంథము మన దేవుని గురించి, మన దేవుని యొక్క కార్యములను గురించి, మన దేవుడు మన గురించి ఏమని చెప్తూ ఉన్నాడు, ఏం నిర్ణయించినటువంటిది తెలుసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి గ్రంథం ఇది. దేవుని గ్రంథం అంటాము. కానీ అది చెప్పాలంటే ఇది దేవుడు మన పట్ల ఏవైతే ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాలు ఈ గ్రంథము ద్వారా తెలియపరచడం కొరకే దేవుడి గ్రంథాన్ని మనకి ఇచ్చాడు. అందుకనే దేవుడు యెహోషువతో కానీ పాత నిబంధన కాలంలో భక్తులతో కానీ వాళ్ళ ముందు ఏదైనా గొప్ప కార్యము చేయాల్సినటువంటి పెద్ద కార్యం ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడో ఒకటి చెప్పేవాడు, దీన్ని ధ్యానించమనేవాడు, దీన్ని చదవమనేవాడు, దీన్ని పాటించడం తప్పిపోవద్దు, కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోద్దు అన్నాడు. ఇప్పుడు చూడండి, మన జీవితానికి సంబంధించినప్పుడు మన భవిష్యత్తును గురించి చక్కబరచుకోవడానికి వచ్చి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఈ గ్రంథం గురించి మాట్లాడకుండా దేవుడు ఏ ఒక్క విషయాన్ని కూడా దేవుడు చెప్పడు. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలనుకున్నప్పుడు దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేటువంటిది ఏంటంటే ఈ గ్రంథాన్ని ఫాలో అవ్వమని దేవుడు చెప్తాడు. అందుకని ఏదన్నా మన జీవితంలో దేవుని కార్యం జరగాలంటే బైబిలే ఆధారం, వాక్యమే మనకి మార్గం.
అందుకనే వాక్యానికి ఫస్ట్ ప్రయారిటీ అంటాను. ఎందుకంటే వాక్యం అంటున్నది ఖచ్చితంగా మన జీవితంలో సంబంధించినటువంటిది కాబట్టి ఏదన్నా జరగాలనుకున్నప్పుడు ఫస్ట్ నువ్వేం చేయాలంటే ఫస్ట్ వచ్చి వాక్యాన్ని వినాలి, విని వాటిని గైకొనాలి. అది యేసుప్రభు యొక్క బోధల్లో కానీ చాలా మంది బోధల్లో మనం అదే చూస్తుంటాం. కానీ గ్రంథం ఎందుకుంది అంటే మనం రాబోతున్నటువంటి దినముల గురించి మనకేం జరుగుతుందో తెలియదు, కానీ లేఖనముల ద్వారా దేవుడు వాటిని మనకి బయలుపరుస్తుంటాడు. అందుకని నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగు. ఇప్పుడు ఎవరో చరిత్ర ఉంటే భక్తుడు ఏమంటాడు తెలుసా? నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగు. ఎవరో భక్తుల యొక్క చరిత్ర గురించి బైబిల్ ఉన్నప్పుడు భక్తుడు ఏమంటున్నాడంటే, ఈ వాక్యము వారి యొక్క చరిత్ర కానీ లేదా నువ్వు సెలవిచ్చిన మాటలు కానీ నా జీవితానికి నేను నడవలసిన మార్గం నాకు బోధించడానికి ఇది వెలుగుగాను త్రోవగాను ఇది ఉంటుంది. సరే, ఎవరో చరిత్ర గురించి మాట్లాడేది ఇక్కడ వాళ్ళ చరిత్రను గురించి ఇక్కడ ఉన్నప్పటికి కూడా ఆ వాక్యం ఏంటంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు, ఆ వాక్యం నువ్వు చదువుతున్నప్పుడు, నువ్వు ప్రసంగం వింటున్నప్పుడు దేవుడే నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు యాక్చువల్గా ఒక వ్యక్తి గురించి చెప్తున్నప్పుడు కూడా మాట్లాడేది మాత్రము నీతోనే, చెప్పేది నువ్వు ఎలా నడవాలో దేవుడిని చెప్తున్నాడు. కనుక అందుకని చూడండి, వాక్యం అంటే కంటిన్యూగా తరచుగా వాక్యం చదువుకోవడం, వాక్యం వినడం చాలా ప్రాముఖ్యం. చదువుకోవడం గురించి అంటే వినడం ప్రాముఖ్యం అండి. ఎందుకంటే ఈయన మాటలు విని వాటి చొప్పున అంటాడు యేసు ప్రభు. కాబట్టి వినడం ప్రాముఖ్యం. అందుకే ఎంతగా మనం వాక్యం వింటున్నామో, చర్చకొచ్చి వాక్యం వింటున్నామో, యాక్చువల్ మనం చర్చకొచ్చి వాక్యం వింటున్నాను కాదు, నువ్వు చర్చకు వచ్చినప్పుడు నువ్వు నీ భవిష్యత్తుని దేవుడు దృష్టిలో పెట్టుకొని నువ్వు ఈ రోజు ఎలా జీవించాలంటే దేవుడు ఒక వాక్యము ద్వారా, ఒక వ్యక్తి యొక్క చరిత్ర ద్వారా నీకు కొన్ని విషయాలు దేవుడు చెప్తున్నాడు. రేపేం జరుగుతుందో నాకు తెలియదు, కానీ రేపు జరగబోయేటువంటి దానికి నేను సిద్ధపడాలి. దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. ఎవరు రెడీగా లేమంటే మనం రెడీగా లేము. అందుకనే చూడు, దేవుడు ఊరిని ఆశీర్వదించాలనుకుంటే అందరిని ఆశీర్వదించి ఒకసారి. కానీ దేవుడు ఎందుకు అలా ఆశీర్వదించలేడంటే దేవుడు రెడీగా లేడు కాబట్టి అని కాదు, మనుషులు రెడీగా లేరు. అలా రెడీ అవటానికే సిద్ధపరిచేది దేవుని యొక్క వాక్యం. అందుకనే భక్తుల దేవుడు వచ్చినల్లా దేవుడు ఎప్పుడో ఫస్ట్ వాక్యాన్ని తెలియపరిచేవాడు. అబ్రహామును ఆశీర్వదించినప్పుడు దేవుడు వచ్చాడు, యెహోవాకు అబ్రహామునకు ప్రత్యక్షమై అని మనం చూస్తాం కొన్ని కొన్నిసార్లు. అంటే దేవుడు వాక్యం ద్వారా ఆ వ్యక్తి ఏం చేయాలి, ఎక్కడ ఉండాలి, ఎలా జీవించాలంటే దేవుడు చెప్తున్నాడు. తద్వారా ఆ వ్యక్తి ఆశీర్వదింపడతాడు. కనుక వాక్యం అంటే దేవుడు చెప్తున్నప్పుడు ఏం చేస్తాడంటే, నాకు నీ గురించి కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, ఆ ఉద్దేశాలు నెరవేరాలంటే నువ్వు ఒక స్థితిలో ఉండాలి, నువ్వు ప్రిపేర్గా ఉండాలి. కాబట్టి నిన్ను ప్రిపేర్ చేయడానికి నేను కొన్ని మాటలు నీకు ఇస్తున్నాను. అందుకనే తరచుగా వచ్చి వాక్యం ఉంటున్నప్పుడు నువ్వైతే చర్చకు వచ్చి ఒక వ్యక్తి చేసే ప్రసంగాన్ని వింటున్నావు అంటుంటది కాదు. నువ్వు చర్చకు వచ్చినప్పుడు రేపు నువ్వేం చేయాలంటే దేవుడు ఈరోజు నీకు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అందుకని వాక్యాన్ని ఎప్పుడు కూడా సీరియస్గా తీసుకోవాలి.
నేను ఎవరి గురించి చెప్తున్నాను అనుకుంటారేమో, ఎవరో దాని గురించి చెప్తున్నాను అనుకుంటారేమో, కానీ యాక్చువల్గా దాని గురించే కాదు, అందులో మన గురించి కూడా దేవుడు రాసి ఉంచాడు. యిర్మీయా ద్వారా ఎప్పుడో దేవుడు సెలవిచ్చాడు. దాన్ని ఇప్పుడు నేను చదువుతున్నప్పుడు చూడండి, ఆయనకున్నటువంటి అలవాటు గమనించండి ఇక్కడ. అందుకనే ఇది అలవాటు అవ్వాలంటాను. ఏది? బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవడం, వాక్యం అంటే అలవాటుగా ఉండాలి మనకి. అంటే తరచుగా వినాలి, ఎప్పుడో ఒకసారి చేసేటువంటి కార్యం కాదు, ఇది తరచుగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ వాక్యం ఎప్పుడు ఎలాగునా నేను బలపరుస్తుందో, నేను సిద్ధపరుస్తుందో నీకు అది తెలీదు. కానీ తరచుగా వాక్యం ఉన్నప్పుడు నీకు కరెక్ట్గా నీ సిచ్యువేషన్ తగ్గట్టుగా దేవుడు ఒక వాక్యాన్ని నీకు ఇస్తాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ దానియేలు ప్రార్థన చేస్తాడు తరచుగా, రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తుంటే మనందరికీ తెలుసు. కానీ మనకు తెలియనటువంటి విషయం ఏంటంటే, బైబిల్లో క్లియర్గా రాయబడినటువంటి ఒక విషయం ఏంటంటే, దానియేలు కేవలం ప్రార్థన మాత్రమే కాదు, బైబిల్ కూడా తరచుగా చదువుతాడు. అందుకనే వారు సడన్ గా బైబిల్ తీసి చదువుతున్నాడు. బైబిల్ తీసి చదువుతున్నప్పుడు యిర్మీయా గ్రంథం తీసి చదువుతున్నాడు ఆయన. ఇప్పుడు చూడండి, ఆయన ఏదో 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 కొత్త విషయం తెలుసుకుంటా కొరకు వారి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని బైబిల్ తీసి చదవట్లేదు ఆయన. ఆయనకు అలవాటుగా బైబిల్ తీసి చదువుతున్నాడు. ఆ బైబిల్ తీసి చదువు సడన్ గా అర్థమైన విషయం ఏంటంటే, ఆ వాక్యం చదువుతున్నప్పుడు పాడుగా ఉండవలసిన 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్నాం అన్న విషయాన్ని సడన్ గా గ్రహించాడు. ఇది నేను గ్రహించాలి, నాకు విషయం తెలుసుకోవాలి, ఎన్ని సంవత్సరాలు ఉందో నేను తెలుసుకొని చెప్పేసి బైబిల్ తిరగలేదు ఆయన. ఆయన బైబిల్ చదువుకోవడం అలవాటు. అలా చదువుతున్నప్పుడు సడన్ గా ఎప్పటి నుంచో ఆ వాక్యం అక్కడే ఉంది, కానీ సరైన సమయంలో దేవుడు ఆ వాక్యాన్ని దానియేలుకి చూపించాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ గ్రంథముల వలన దానిలో విషయాన్ని గ్రహించాడు. సరే, అదే అనుకో, సపోజ్ బైబిల్ చదవాడు దానియేలుకి లేదనుకోండి, ఆ 70 సంవత్సరాలు సంపూర్తి వచ్చిన విషయం బహుశా ఉన్నా సరే దానియేలుకి ఆ విషయము తెలియదు. తెలియకపోతే నువ్వు ఎలా సిద్ధపడతావు? తెలుసుకుంటే సిద్ధపడతాం, తెలియకపోతే ఎలా సిద్ధపడతాం? సిద్ధపడలేం. కనుకనే దానియేలుకి తరచుగా బైబిల్ చదవాలటు ఉంది కాబట్టి చదువుతున్నప్పుడు ఆయన ఏదో బహుశా చదువుకుంటూ వస్తున్నాడు. సడన్ గా ఆయనకి బయలుపరచబడిన విషయం ఏంటంటే, ఎప్పుడు చదువుతున్నా కానీ చదివాడు, కానీ సడన్ గా ఆ రోజు అర్థమైన విషయం ఏంటంటే, సడన్ గా ఏదో బైబిల్ ఏదో గ్రంథం చదువుతున్నా కానీ కనిపించలేదు. సడన్ గా వారి భవిష్యత్తుని గురించి దేవుడు ఏదో వాక్యము ద్వారా తనతో మాట్లాడుతున్నట్లుగా దానియేలుకి అనిపించింది. ఇప్పుడు గ్రహించాడు, ఇలాగుండడం పాడుగా ఉండడం 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్నాం అనే విషయాన్ని గ్రహించాడు. సరే, ఇప్పుడు చూడండి, అలాగనే మనము కూడా మన భవిష్యత్తు గురించి చాలా విషయాలు మనం గ్రహిస్తాం వాక్యాన్ని సరిగ్గా చదివే అలవాటు ఉంటే. ఇది అలవాటు ఉండదు కాబట్టి దేవుడు మనకు ముందుగా ఏం సిద్ధపరుస్తున్నాడో అది మనకు తెలియట్లేదు. ఇప్పుడు చూడండి, దేవుడు ఎప్పుడు కూడా మనం సిద్ధపరుస్తాడు ప్రతిదానికి కూడా. దేవుడు సిద్ధపరచకుండా దేనిలోని కూడా మనం ప్రవేశింపచేయడు. దేవుడు ప్రతిదీ మనం సిద్ధపరుస్తాడు. అందుకని అంటాను, వాక్యం తరచుగా చదవడం అలవాటు చేసుకోవాలి. మనం వాక్యం విన్న అలవాటు చేసుకోవాలి. ఆ రోజు దానియేలు చదువుతున్నప్పుడు సడన్గా ఆయనకు అర్థమైంది, ఆ వాక్యం ఆయనతో మాట్లాడుతుంది. యాక్చువల్ గురించి చెప్పాలంటే ఎలా ఉందంటే దానియేలుకి సడన్గా దేవుడు వచ్చి, దానియేలు యెరూషలేము పాడైపోయి ఉండాల్సిన 70 సంవత్సరాలు దాదాపు కంప్లీట్ అవ్వస్తుంది, మన దేవుడు చెప్పాడు. అది గ్రహించాడు ఆ విషయాన్ని. అది నేను చదివాను అంటలేదు, నేను గ్రహించాను. ఆయన బైబిల్ చదువుతున్నాడు, కానీ ఒక విషయాన్ని కొత్తగా వాళ్ళ జీవితాలకు సంబంధించిన ఒక విషయాన్ని దానిలో గ్రహించాడు. అంటే జస్ట్ నువ్వు చదివితే సరిపోదు, చదివిన దాన్ని నువ్వు గ్రహించాలి. ఆ గ్రహింపులోనే దేవుడు వ్యక్తిగతంగా పర్సనల్గా నీతో మాట్లాడతాడు. ఎంతసేపు ఏదో బైబిల్ ఏదో చదువుతున్నాను అనుకోండి, దానికి ఇలా జరిగింది, పౌలుకి ఇలా జరిగింది, అబ్రహాంకి ఇలా జరిగింది అంటే ఎంతసేపు వాళ్ళకి జరిగిందని చెప్పుకుంటున్నావు. అది సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్, ఎవరి గురించి ఒక హిస్టరీలాగా చదువుతున్నట్టు. కానీ యాక్చువల్గా బైబిల్ ఉంటుంటే దాన్ని నువ్వు గ్రహించగలిగితే యాక్చువల్ ఏంటంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. సడన్గా అది దానియేలుకి అది వాక్యము పర్సనల్గా మారింది. ఆ 70 సంవత్సరం దేవుడే దానితో మాట్లాడుతున్నా కనిపించింది. సరే, ఇప్పుడు అది అనిపించడం చాలా ప్రాముఖ్యం, ఎందుకంటే దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఇప్పుడు దానియేలుకి ఏంటంటే ఆ విషయం అర్థమైంది. అందుకని ఏం చేస్తాడు చూడండి, గ్రహించిన తర్వాత గ్రంథం వల్ల గ్రహించేది అంతటా గోనెబట్ట కట్టుకుని ధూళి తలపని వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకు ప్రభువు దేవుని ఎదుట నా మనసు నిబ్బరము చేసుకుంటూ. చూసారా, కొన్ని విషయాలు గ్రహించాడు. ఇప్పుడు దేవుడు ఎందుకు చేస్తున్నాడు ఇక్కడ? ఇప్పుడు దేవుడు ఎక్కడ గ్రహింపునిచ్చాడు దానియేలుకంటే, దానియేలు దేవుడు అది ఆ 70 సంవత్సరాల కాలము ముగింపుకు వస్తున్న విషయాన్ని దేవుడు బయలుపరిచాడు. ఎందుకని? ఇప్పుడు ముగింపుకు వచ్చింది కాబట్టి నిన్న నువ్వు తెల్లారులేసి ఎలా జీవించావు, ఈ రోజు నువ్వు అలాగే జీవించడానికి వీలు లేదు. ఈ రోజు నేను ఒక విషయానికి బయలుపరిచాను కాబట్టి నువ్వు నిన్నట్లాగా ఈ రోజు జీవించొద్దు అన్న విషయాన్ని దేవుడు దానియేలుకి చెప్తున్నాడు. దానికి కూడా విషయం అర్థమైంది. అందుకని వెంటనే ఏం చేశాడు, గోనె బట్ట కట్టుకున్నాడు. ఇప్పుడు బైబిల్ చదివిన ప్రతిసారి దానియేలు గోనె బట్ట కట్టుకోలేదు, కానీ ఇక్కడ గోనె బట్ట కట్టుకున్నాడు. అంటే ఏం చేస్తాడు ఇక్కడ, ఎప్పుడైతే దేవుడు కొన్ని విషయాలు బయలుపరుస్తాడో, బయలుపరిచేది ఎందుకంటే నేను ఆ కార్యాన్ని చేయడానికి నేను రెడీగా ఉన్నాను, అది స్టార్ట్ అవబోతుంది త్వరలోనే. కాబట్టి ఇప్పుడు అది జరగాలంటే నువ్వు ఇంత ముందులా ఉండొద్దు, ఎక్కువ నుండి నీ ప్రయారిటీస్ కరెక్ట్గా పెట్టుకో. నువ్వు ఏ విషయాలు ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలి, ఎంత ప్రాధాన్యత అంతవరకు నువ్వు విషయాల్ని సరి చేసుకో. నా రాజ్యం నీతిని మొదట వెతుకున్న విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. అందుకనే అది గ్రహించిన తర్వాత వెంటనే ఏం చేశాడు తెలుసా? గోనె బట్ట కట్టుకుని ప్రార్థన చేశాడు. ఇప్పుడు ఎందుకని ప్రార్థన చేశాడు? గ్రహించాడు కాబట్టి ప్రార్థన చేశాడు. మనం ఎందుకు ప్రార్థన చేయాలి తెలుసా? మనం ప్రార్థన చేయడానికి ఆధారం కూడా వాక్యమే. అందుకని యేసు ప్రభువుని చూస్తారు, నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి, మీకేది ఇష్టం అడుగుడి. సరే, వాక్యం లేకుండా అసలు నువ్వేం ప్రార్థించలేవు యాక్చువల్ నీకు. అందుకే ఇప్పుడు సడన్ ఆ ఇజ్రాయెల్ ప్రజలకు విడుదల కొరకు వారి పక్షాన ప్రార్థన చేయాలి అనేటువంటి ప్రేరేపణ ఇప్పుడు దానియేలుకు కలిగింది. ఇప్పుడు ఎందుకు ప్రార్థన అక్కడ గమనిస్తే చాలా పెద్ద ప్రార్థన చేశాడు దానియేలు. అసలు ఆ ప్రార్థన ఎందుకంటే చేశాడు అలాగున్నా అని మీరు అడిగితే, గ్రంథం వల్ల కొన్ని విషయాలు గ్రహించాడు కాబట్టి ఇప్పుడు నూతనంగా కొన్ని విషయాల కొరకు, కొన్ని అంశాల కొరకు నూతనంగా ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు.
ఎందుకని దాన్ని బట్టి గ్రహించండి, దేవుడు వాగ్దానం చేసి ఎప్పుడు యెర్మీయా ద్వారా చెప్పాడు, 70 సంవత్సరాల తర్వాత మీకు విడుదల వస్తుంది, యెరూషలేము మరలా కట్టుకుంటారు దేవుడు ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి క్యాజువల్గా ఉన్నాడా దానియేలు? అని చెప్పి చూసారు, మనం న్యూ ఇయర్కి వాగ్దానాలు అవ్వం, అవి బద్దకస్తుల విశ్వాసాల వాగ్దానాలు కానీ యాక్టివ్గా ఉండాలనుకున్నటువంటి వారికి కాదు. వాగ్దానాలు దేవుడు చేసేది నాకు దేవుడు వాగ్దానం చేశానని చెప్పి చెప్పుకుంటూ తిరగడానికి కాదు. నిజంగా దేవుడు వాగ్దానం చేశాడంటే నెక్స్ట్ డే నుంచి నువ్వు నీ ప్రయారిటీస్ మార్చుకోవాలి, నీ జీవితంలో మార్పు రావాలి, నీ ఆలోచనలు మార్పు రావాలి, నువ్వు చేసేటువంటి కార్యాల్లో మార్పు రావాలి. ఒక గురిని పెట్టుకోలేకుండా ఉంటే దాని కొరకు దేవుడు ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ గురి దానియేలుకు ఉంది కాబట్టి ఏం చేశారు తెలుసు, వెంటనే ప్రార్థించడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు సడన్గా ఇజ్రాయెల్ ప్రజల పక్షాన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన ఇక్కడ మనం చూస్తున్నాం కాబట్టి చూడండి, ఎందుకంటాను ఇప్పుడు వాగ్దానం చేశారు కాబట్టి కాము ఉన్నాడా? లేడు, ప్రార్థన చేశాడు. ఎందుకని దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం ఎందుకు చేస్తాడంటే నువ్వు ఎక్కడున్నా సరే సరిగ్గా ఉండాలని. చాలా మంది అనుకుంటే వాగ్దానం చేశాడంటే నువ్వే వర్రీ అవుతుంది, అంతా నేను చూసుకుంటాను దేవుడు చెప్తున్నాడేమో అనుకుంటారు చాలా మంది. వాగ్దానం అనేటువంటిది నువ్వేం చేయద్దు, నువ్వు ఎలా పెడతావు ఉంటావు, నేను చూసుకుంటాను అంతా అని అంటున్నా అని దేవుడు చెప్తున్నాడేమో అనుకుంటారు చాలా మంది. వాగ్దానం యొక్క మీనింగ్ అది కాదు. నేను చేస్తాను అని దేవుడు ఒక వాగ్దానం చేద్దాం అర్థం ఏంటంటే, ఇదిగో నా ఉద్దేశం ఇది కాబట్టి నువ్వు అది గ్రహిస్తే ఇక్కడున్నైనా సరే నువ్వు సరిగ్గా దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తే, దానికి తగ్గ నువ్వు ఆత్మ సంబంధంగా బిజీగా ఉంటే, నువ్వు ఆ ఉద్దేశాన్ని నీ మైండ్లో పెట్టుకుని స్థిరపరచుకొని దాని ప్రకారంగా నువ్వు చేయాల్సినంత కూడా ఆత్మ సంబంధంగా చేస్తే నేను వాగ్దానం చేసిన నీ జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు, దేవుడు వాగ్దానం చేస్తానని చెప్పి సంతోషించి ఇతరులందరూ చెప్పుకుంటూ తిరగలేదు. ఆయన వెంటనే మోకరించి గోనెబట్ట కట్టుకుని బూడిద వేసుకుని ప్రార్థన స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అక్కడ ప్రార్థన చేస్తాడు, చాలా మంచి ప్రార్థన చేస్తాడు. మీరు ఇంటికి వెళ్ళి చదవండి దాని గురించి. ఆయన నేను చెప్పింది గత వారం దానియేలే ప్రార్థన చేస్తాడు, కానీ ఇక్కడ నేను అని ఎక్కడ ప్రార్థన చేయడు, మేము అంటాడు. అంటే అర్థం ఏంటంటే ఆయన దానియేలు చేసే ప్రార్థన వ్యక్తిగతంగా చేసేది కాదు, ఇజ్రాయెల్ ప్రజల పక్షాన ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ ఎక్కువగా తన పాపాన్ని ఒప్పుకుంటాడు, ఇజ్రాయెల్ ప్రజల యొక్క పాపాన్ని ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తాడు. మేము దోషం చేశాం ప్రభు, మేము పాపం చేశాం, మమ్మల్ని క్షమించు అని చెప్పేసి ఇక్కడ దానియేలు ఇజ్రాయెల్ ప్రజల పక్షాన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకని ఇప్పుడు దేవుడు వాళ్ళని విడిపించాలనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు అసలు ఇందులోకి వచ్చిందే దేవుని వ్యతిరేకంగా వాళ్ళు జీవించడాన్ని బట్టి బానిసలుగా వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి ఆ పాపానికి ఇప్పుడు క్షమాపణ పొంది సిద్ధపడుతున్నాడు దేవుని యొక్క విడుదల కొరకు. దేవుని యొక్క విడుదల కొరకు సిద్ధపడుతున్నాడు. అందుకని ఇజ్రాయెల్ ప్రజల పక్షాన ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ప్రార్థన చేస్తూ ఇప్పుడు చూడండి, నేను చదువుకున్నాను చూసారు, 17 వచనం చదువుతాను. ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభువు చిత్తానుసారంగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలం మీదకి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. సరే, ఇప్పుడు మరలా పరిశుద్ధ స్థలమైనటువంటి యెరూషలేము పట్టణం గురించి, దేవాలయం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు దానియేలు. దాని గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు సడన్గా ఎందుకండి యెరూషలేము పట్టణం గురించి ప్రార్థన చేస్తున్నాడు ఈయన? అప్పటి వరకు బహుశా అలా చేయలేదు ప్రార్థన. కానీ ఇప్పుడు సడన్ గా ఒక రోజున లేచి యెరూషలేము నిమిత్తం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎందుకని? అది కట్టబడాలంటే దాని నిమిత్తం ప్రార్థన చేయాలి. కాబట్టి ఇప్పుడు సడన్ గా దాని కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మీరు దాన్ని అడగండి, దాన్ని ఎందుకు దాని కొరకు ఇప్పుడు సడన్ గా ప్రార్థన చేయడం మొదలు పెట్టామంటే, దాని కొరకు అది అక్కడ దేవుడి కార్యం త్వరలో జరిగించబోతున్నాడు, దేవుడు మరలా దాన్ని కట్టబోతున్నాడు. కాబట్టి దాని కొరకు మనం సిద్ధపడాలంటే అందరి పక్షాన్ని నేను ప్రార్థన చేయాలి. గ్రహించాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్నవి. సో ఇప్పుడు విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. బైబిల్ ఎప్పుడైనా సరే కొన్నిసార్లు కాలం గురించి మాట్లాడుతున్నప్పుడు 70 సంవత్సరాలు అనగా వెంటనే ఏంటంటే చాలా మంది 70 సంవత్సరాలు ఎంత అయి ఉండొచ్చు అని లెక్కేసేస్తాం గబగబా. కానీ చూడండి, బైబిల్లో ఎక్కడ కూడా దేవుడు కాలాల గురించి మాట్లాడేటప్పుడు ఎక్కడ కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వడు దేవుడు ఎప్పుడు కూడా. ఇప్పుడు చూడండి, 70 సంవత్సరాలు అన్నాడు చూసారా? ఇప్పుడు 70 సంవత్సరాలు అనగానే ఎవరైనా సరే ఈ అధ్యాయం గురించి రాసినప్పుడు చెప్పినప్పుడు 70 సంవత్సరాలు అనగా వెంటనే లెక్కేసేస్తారు, అంటే ఏ టైం నుంచి ఏ టైం అయ్యి ఉండొచ్చు అనేటువంటిది. ఇప్పుడు నేనంటున్నా 70 సంవత్సరాలు అన్నప్పుడు 70 సంవత్సరాలు అంటే 70 సంవత్సరాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. 70 అంటే 60 సంవత్సరాల గురించి మాట్లాడుతున్నాడు, లేదా 140 సంవత్సరాల గురించి మాట్లాడుతాను నేను చెప్పను. 70 సంవత్సరాలు అంటే 70 సంవత్సరాల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. కానీ అది ఎప్పటికెల్లా ఎండ్ అవుతుంది? ఇప్పుడు 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్నవి అంటే ఇక బహుశా ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఇప్పుడు దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, 69 సంవత్సరం ప్రార్థన చేస్తున్నాడా, లేదా 68 సంవత్సరం ప్రార్థన చేస్తున్నాడా, 65 సంవత్సరం ప్రార్థన చేయడం మొదలు పెట్టాడా? ఇది మనకు క్లియర్గా తెలియదు. తెలుసుకోవాల్సిన ప్రయత్నం కూడా మనం చేయాల్సిన అవసరం లేదంటాను. ఎందుకంటే చూడండి, చాలా మంది ఏంటి ఎప్పుడు కూడా ఆ టైం తెలుసుకోవాలనుకుంటారు. ఈవెన్ ఈ రోజుల్లో కూడా దేవుడు కార్యం చేస్తలేను అన్నప్పుడు అంటే అందరికీ అంటే సంవత్సరాలు జరిగిపోద్దా, 2 సంవత్సరాలు జరిగిపోద్దా, ఎప్పుడు జరిగిపోద్దా? ప్రతి వాళ్ళకి ఏంటంటే దేవుడు ఏదన్నా చేద్దాం అన్నట్టు ఏ టైం కల్లా దేవుడు చేస్తాడు, ఆ టైం తెలుసుకోవాలనుకుంటారు. కానీ చూడండి, ఎప్పుడు కూడా దేవుడు ఒక కార్యం చేస్తానని చెప్తాడు తప్ప అది ఏ టైం కల్లా చేస్తాడో ఖచ్చితంగా ఎప్పుడు కూడా దేవుడు క్లారిటీని ఇవ్వడు. మరి ఎందుకంటే దేవుడు టైం చెప్తాడు అంటే, దేవుడు టైం చెప్తున్నప్పుడు నువ్వు క్యాలెండర్ పట్టుకొని వేలాడమని కాదు, నిన్ను సిద్ధపడమని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఒక టైం గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు టైం లెక్కేసుకోమని కాదు అక్కడ చెప్పేది. యాక్చువల్గా టైం గురించి లెక్కేసుకోవడం అంటే నువ్వు సిద్ధపడాలనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. దేవుడు సమయాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు నేను సిద్ధపడమని కానీ నువ్వు టైం లెక్కేసుకోమని అయితే కాదు. అని చూడండి, ఒకసారి కొంతమంది యేసుప్రభు ఆ రాకడ గురించి మాట్లాడుతున్నప్పుడు చూడండి, ఒకసారి ఎగ్జాంపుల్ చూద్దాం. మత్తయి సువార్తలో నుండి దాన్ని చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 24వ అధ్యాయం ఆయన రాకడ గురించి ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో సో అంత్య దినాల గురించి ఇక్కడ యేసుప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏం చెప్పారు ఒకసారి చూద్దాం చూడండి. నేను చదువుతాను 35వ వచనం ఇలా 34వ వచనం చదువుతాను. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతించదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రం గతింపవు. అయితే గమనించండి, ఆ దినమును సో ఆ దినములు అనలేదు, ఆ దినము అన్నారు. ఏకవచనంలో అక్కడ యేసుప్రభు మాట్లాడుతున్నారు, అండర్లైన్ చేసుకోండి దాన్ని కావాలంటే. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చి, ఆ రోజు గురించి కానీ ఆ టైం గురించి కానీ తండ్రికి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారులైనను ఎరుగరు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ యుగాంతం గురించి మాట్లాడతాం, చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు ఎప్పటికల్లా జరిగిపోతుంది అని, చాలా మంది లెక్కలా చేస్తుంటారు. ఇప్పుడు చూడండి, ఇది ఒకసారి ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది తెలుసుకోము, కానీ అనవసర విషయాలు ఎక్కువగా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాం. ఒక్కోసారి మనం బైబిల్ ఎక్కడైనా కొన్ని నెంబర్లు ఉన్నప్పుడు ఆ నెంబర్ చూసుకొని ఎన్ని లక్షల మంది పరలోకం వెళ్తారండి, బైబిల్ ఎన్ని లక్షల మంది అని ఉంది కదా, ఎన్ని లక్షల మంది పరలోకం వెళ్తారా అని కొందరు అడుగుతారు. ఇప్పుడు చూడండి, అసలు ఆ నెంబర్స్ అసలు మనం ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ యేసు ప్రభు ఆ దినము అంటున్నారు, సింగులర్ గా మాట్లాడు, ఏకవచనంలో మాట్లాడుతున్నారు. అంటే ఆయన యొక్క రాకడ గురించి, ఆయన రాకడ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత జరుగుతుందని యేసు ప్రభు చెప్పలేదు. ఏ టైంలో ఆ దినము ఏ దినమో చెప్పట్లేదు, కానీ ఆ దినము రావాలంటే దినాలు ఎలా ఉంటాయో చెప్తున్నారు అక్కడ. సో గమనించి ఒకసారి, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారేమో ఒకసారి చూడండి. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషులను పరలోకమందలి దూతలైనను కుమారుడు ఎరుగడు. నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారు రాకడియు అలాగున్నే ఉండును. సరే, నోవాహు దినములలో అన్నారు. ఒక దినం గురించి మాట్లాడుతూ ఆ టైం ఎప్పుడు వస్తుంది, ఆ దినం ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంటే యేసు అసలు టైం గురించి మాట్లాడుతుంది ఎవరికి తెలీదు. కానీ ఒక విషయం చెప్తాను, ఆ రోజు రావాలంటే దాని ముందు జరిగే రోజులు ఎలాగుంటాయి నేను చెప్తాను. ఆ రోజులను బట్టి మీరు గ్రహిస్తే ఆ దినం గురించి మీరు సిద్ధపడండి. సరే, ఇప్పుడు అనుకుంటాం యేసు ప్రభు టైం చెప్పేస్తే అందరూ రెడీ అయిపోతాం కదా, ఎక్కువ మంది పరలోకం వెళ్తారు కదా మనం అనుకుంటాం. ఇది మన జ్ఞానము, కానీ దేవుడు మనకంటే జ్ఞానవంతుడు, మనకంటే బాగా ఆయన తెలుసు. ఒక్కోసారి మనం అనుకుంటాం దేవుడు ఎలా చేస్తే బాగుండదు, అలా చేస్తే బాగుండదు అనుకుంటాం, ఏదో దేవుడి కంటే మనకి ఎక్కువ తెలివితేటలు ఉన్నట్టు. కానీ గమనించండి, సర్వజ్ఞ దేవుడు కొన్ని కావాలనే బయలుపరచాడు. అయినప్పటికీ నువ్వు బ్లంట్గా బ్లైండ్గా ఏదో ఊహించుకోమని దేవుడు చెప్పట్లేదు, గుడ్డిగా ఉండమని చెప్పట్లేదు. ఆ టైం ఎగ్జాక్ట్గా దేవుడు చెప్పట్లేదు, కానీ ఆ టైం వస్తున్నప్పుడు పరిస్థితులు ఎలాగుంటాయి మాత్రం దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ పరిస్థితులను చూసినప్పుడు ఆ దినము దగ్గరగా ఉందనే విషయాన్ని గ్రహించి ఈ రోజులన్నింటిలో నువ్వు గ్రహించిన దగ్గర నువ్వు సిద్ధపడుతూనే ఉండాలి. ఇక్కడ కూడా ఆ 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్న విషయాన్ని గ్రహించాడు అంతే. కానీ ఇంకా ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది అంటే అది చెప్పలేం. కానీ టైం దగ్గరకు వచ్చింది. ఆ టైం దగ్గర విషయం చెప్పాడంటే క్యాలెండర్ని కౌంట్ చేసుకోమని కాదు, నువ్వు ఇక్కడ నుండి సిద్ధపడు. దేవుడు కూడా చూడండి, ఇదిగో నేను నూతన కార్యం స్టార్ట్ చేస్తున్నాను, అది ఏనాడు జరిగినప్పుడు వెంటనే దేవుడు చేస్తాడు అనుకోకండి. అలా అనుకోదు. టైం గురించి అసలు మన ఆలోచన పని లేదు. టైం గురించి ఆలోచించకూడదు. కానీ ఎప్పుడు సార్ అలాంటిదేమని మీరు వాక్యం విన్నప్పుడు చదువుతున్నాడు మీకు అనిపిస్తే టైం గురించి మీరు ఆలోచించొద్దు, సిద్ధపడడం గురించే ఆలోచించాలి.
అందుకే ఇక్కడ దానియేలు ఆ టైం జరిగిన విషయాన్ని గ్రహించినప్పుడు సిద్ధపడడం మొదలుపెట్టాడు. ఇజ్రాయెల్ ప్రజల పక్షంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆయన ఏమని చేస్తుంటే ప్రార్థన నేను చదువుతాను, కొన్ని వచనాలు గమనించండి.